పోడు భూముల అక్రమ పట్టాలపై విచారణ చేపట్టి కబ్జాదారులపై చర్యలు చేపడతామన్నారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. ప్రజాపాలన దరఖాస్తుల్లో అర్హులైన వారికి సంక్షేమ పథకాలు అందుతాయని భరోసా ఇచ్చారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని గిరిజన గ్రామం జామినిలో ప్రారంభించిన మంత్రి సీతక్కతో దేవిదాస్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. ప్రజాపాలన దరఖాస్తు చంద్రకళ అప్లికేషన్ ని మంత్రి స్వీకరించారు. చెప్పండి మేడం, ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఆదిలాబాద్ జిల్లా నాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఇచ్చినందుకు మా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి ప్రాంతాల్లో పనిచేయడం నాకు అదృష్టం. ఎంతో మంది పోరాట యోధులు, ముఖ్యంగా కొమరం భీం లాంటి ఒక పోరాట స్ఫూర్తి, అదే విధంగా ప్రజల కోసం తన జీవితాన్ని దారపోసినటువంటి హెమన్ డార్ఫ్ గారి యొక్క ఆ సూచనలు, సలహాలు కూడా వాటిని అనుసరించే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము ఉప ప్రణాళిక తీసుకొచ్చి ఐటీడీఏలను ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రాంతం నుంచి జరిగినటువంటి అధ్యయనాలతోటే రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా ప్రణాళికలు అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. ఈరోజు మనం చూస్తే గల్లీ గల్లీ బిడ్డలకు పాలనల చేరువగా ఉండడం కోసం ప్రతి ఒక్కరు కూడా తమ కష్టాలు కన్నీళ్లు అధికారులకు అందుబాటులో, ప్రజాప్రతినిధులకు అందుబాటులో ఉండి చెప్పుకోవడం కోసము ఈరోజు ప్రజల వద్దకు పాలన అనేది ప్రజాపాలన ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ గ్రామంలో సీఎం గారి యొక్క ఉద్దేశం కూడా చివరి ఇంటి వరకు మనం ఏదో పట్టణాలకే పరిమితం అవ్వడమో లేకుంటే గ్రామ పంచాయతీలు రో కొంత గ్రామాలకే కాకుండా చివరి ఇంటి వరకు కూడా ఈ పథకాలు చేరవేయాలంటే వాళ్ళ యొక్క ఆ దరఖాస్తులు, వాళ్ళ యొక్క విన్నపాలను కూడా మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం.
ప్రజాపాలన ఈ దరఖాస్తులను ఎప్పటిలోగా పరిష్కరిస్తారు?
తప్పకుండా ఇవన్నీ కూడా తీసుకున్న తర్వాత అన్ని మరి డిజిటలైజ్ చేస్తున్నాం. కంప్యూటర్లో సేవ్ చేసి వాళ్ళ యొక్క డాటాను తీసి వాళ్ళు ఏ ఏ పథకానికి అర్హులు అనేది వాళ్ళు టిక్ పెడుతున్నారు అప్లికేషన్ ఫామ్స్లలో. వాటన్నింటిని తీయడం కోసం మినిమంగా ఒక వన్ మంత్ అయినా పడుతుంది. కాబట్టి అవన్నీ తీసినాక మళ్ళీ ఆ పథకాలన్నీ కూడా చేరువలోకి ఆల్రెడీ కొన్ని స్టార్ట్ చేసినాము. ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇట్లాంటి ఇంకా గ్యాస్ సిలిండర్ అవన్నీ కూడా విధి విధానాలు వస్తున్నాయి. అర్హుల సంఖ్యను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క అర్హుల యొక్క లిస్ట్ కూడా మనము తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాటి కోసమే ఈరోజు ఈ దరఖాస్తుల కార్యక్రమాన్ని ప్రారంభించాం.
అంటే గిరిజన బిడ్డగా ఒక గిరిజన గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
తప్పకుండా అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క చరిత్ర నాకు కొంచెం చెప్పడం జరిగింది. వాళ్ళ యూనిటీ, వాళ్ళ ఐక్యత, వాళ్ళ ప్రేమలు ఇవన్నీ. సో ఈ ఇలాంటి గ్రామానికి కూడా ఫస్ట్ చేస్తే మా సీఎం గారు ఏదైతే చివరి ఊరు వెనుకబడ్డటువంటి కులాలు, వెనుకబడ్డ జాతులు అనుకుంటున్నామో అదే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ మరి ఆదివాసీ గూడెంలో ఈ యొక్క ప్రభుత్వ ప్రజాపాలనను స్టార్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది.
అంటే గిరిజనుల ప్రధాన సమస్య పోడు పట్టాలను మీ ప్రభుత్వం ఎలా పరిష్కరించబోతుంది?
ఈ జిల్లాలో నాకు నిన్న కొన్ని విన్నపాలు వచ్చినాయి. పోడు భూములు ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు అసలు రైతుకిచ్చి, పోడు రైతుకిచ్చి మిగతా మూడు ఎకరాలు కొంతమంది నాయకులు కూడా వాళ్ళ పేర్ల మీద ఎక్కించుకున్నారని తెలిసింది. అలాంటి వాటి అన్నిటి మీద విచారణ చేపడతాం. ఒరిజినల్గా ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరి భూమి వాళ్ళది ఉందో విచారణ చేపట్టి అవన్నీ సర్వేలు చేసి మా మేనిఫెస్టోలో కూడా ఉన్నది అందరికీ పోడు భూముల పట్టాలు ఇస్తాం.
కొందరు నాయకులు అక్రమాలకు పాల్పడ్డారని దీనిపై విచారణ సాగిస్తామని మంత్రి సీతక్క చెప్తున్నారు. ఏది ఏమైనా గిరిజన బిడ్డగా గిరిజన గ్రామంలో ఈ ప్రజాపాలన ప్రారంభించడం ఆనందంగా ఉందని సీతక్క చెప్తున్నారు. కెమెరామెన్ విఠల్తో దేవిదాస్, V six news, Jamini గ్రామం నుంచి.